ఏటి పాప తాగుతున్నా?
కీరా జ్యూస్.
కీరా జ్యూసా? ఏ డాక్టర్ గారు తాగమన్నారా?
డాక్టర్ గారు ఏం తాగమని కాదు, స్కిన్ అది గ్లో ఉంటుంది.
మా పాపయ్య, ఏంటది ముఖం ఆ ప్యాకింగ్?
వేసుకున్నాను.
ఏ ప్యాక్ ఇది?
ఫంక్షన్కి వెళ్ళి, ఎప్పుడైనా ఫంక్షన్కి వెళ్దాం అనుకున్నాం అనుకో, ఇలా ప్యాక్ వేసుకుంటే బాగుంటుంది.
బాగుంటుందా? తెల్లగా వచ్చేస్తావా?
ఇది నేను తెల్లగలేనా?
మరి ఎందుకే తెల్లగా ఉండగా మళ్ళీ ప్యాకులు?
తెల్లగా ఉందంటే స్కిన్కి మనం చెయ్యాలి సేవ చేసి. ఈ ప్యాక్ ఎలా యూజ్ చేయాలో చెప్తానండి. కాఫీ పొడి, ముల్తాని మట్టి, పంచదార, ఈ vitamin tablet, Fair and Lovely. Fair and Lovely మనకి ఫేస్ తగ్గట్టు ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ, ఈ విటమిన్ ట్యాబ్లెట్, పంచదార కరిగే వరకు పంచదార వేసుకుని కరగబెట్టుకోవాలండి. కాఫీ పొడి, తర్వాత కొద్దిగా ముల్తాని మట్టి వేసి ఫేస్ ప్యాక్ బాగా కలిపండి. మొహానికి అప్లై చేయండి. ఫేస్ క్లీనప్ చేసుకున్న తర్వాత చాలా బాగా పనిచేస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you so much.
ఇంకా నేనైతే ఇలాంటివి వేసుకోకపోయినా నేను అందంగా ఉంటాను. నేను ఎప్పుడు ఇది నేను అందంగా నేను అందంగా కానీ చూడు, నాకు ఒరిజినల్ చూడు.
చాలా అందంగా ఉంటావా?
నేను అసలు ముఖానికి ఏమైనా రాసుకుంటానా? పేరు రెండు లోరీలు రాస్తారు.
చూడండి, హాఫ్ ప్యాక్ తీసేటప్పటికి ఎంత నీట్గా ఉందో, గ్లో వచ్చింది కదా స్కిన్. చూసారు కదా నా ఫేస్. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా, చాలా బాగుంటుంది ప్యాక్.
రోజు అందాన్ని పోగొట్టుకుంటున్నారు ఏంటో.